ఇప్పుడు ఏంటంటే ఆనందం, ప్రశాంతత అనే దాని మీద ప్రపంచం అంతా కూడా పిజ్జా తింటే ఆనందంగా ఉంటుంది, ఫోర్నోగ్రఫీ చూస్తే ఆనందంగా ఉంటుంది, బాగా డబ్బు వస్తే ఆనందంగా ఉంటుంది, పెద్ద హోదా ఉంటే ఆనందంగా ఉంటుంది, బాగా అందంగా ఉంటే ఆనందంగా ఉంటుంది, మంచి డ్రెస్ వేసుకుంటే ఆనందంగా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటే ఆనందంగా ఉంటుంది, బిఎండబ్ల్యూ బెంజ్ కార్ మీద తిరిగితే ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ అనుకుంటూ ఉంటారు. అయితే డెబ్బై సంవత్సరాల నుంచి హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ జరుగుతుంది. డెబ్బై ఏళ్ళుగా వాళ్ళ దగ్గర చదివిన టాప్ మేధావులు అయిన యూత్ ఈ డెబ్బై ఏళ్ళలో వాళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా, అసలు ఆనందంగా ఉండడానికి ఏ ఏ కారణాలు ఉంటాయి, ఎందుచేత ఆనందం తప్పుతున్నారు, ఏముంటే ఆనందం తప్పుతుంది అనేది రీసెర్చ్ చేసినప్పుడు చాలా ప్రధానమైన తెలిసింది ఏంటంటే ఆనందానికి డబ్బుతో సంబంధం లేదు, ఆనందానికి అందంతో సంబంధం లేదు, ఆనందానికి నీకున్న హోదాతో సంబంధం లేదు, ఆనందానికి నువ్వున్న కులం మతంతో సంబంధం లేదు, ఆనందానికి నీకు విపరీతమైన కీర్తి ప్రతిష్టలతో సంబంధం లేదు. మరి దేని వల్ల సంబంధం ఉంది అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ప్రధానమైన ఐదు విభాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఐదు విభాగాల్లో ఒక్కొక్క దానికి ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఆనందాన్ని యాడ్ చేసుకోవడం ఆర్ డిడక్ట్ చేసుకోవడం చేసుకోండి. ఏ గుణం ఉంటే ఆ గుణానికి ఇరవై శాతం ఆనందాన్ని పెరుగుతుంది, ఇరవై శాతం తగ్గుతుంది. అంటే మనకు కావాల్సిన ఫుడ్ అండ్ న్యూట్రిషన్ వాల్యూస్, శరీరానికి కావాల్సినవి, అది యోగా కావచ్చు, వాకింగ్ కావచ్చు, డైట్, ప్రాపర్ డైట్ కానీ సరిగ్గా ఉంటే మానసిక ఒత్తిడి అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఒకవేళ ఇవి కానీ ఎవరైనా సరైన డైట్ నియమాలు, ప్రోటీను ఫుడ్డు, వెజిటబుల్ వెజిటబుల్స్, ఆకుకూరలు, క్యారెట్లు, ఫ్రూట్స్, వాకింగ్లు, యోగాలు ఇవేమీ లేకపోతే మానసిక ఒత్తిడికి గురవుతారు, ఇరవై శాతం ఆనందం తగ్గుతుందండి. ఇవన్నీ మీరు చేసుకోగలిగితే మీలో ఇరవై శాతం ఆనందం వస్తుంది. That is the first factor అండి, ఫస్ట్ ఫ్యాక్టర్. ఇంకా రెండో ఫ్యాక్టర్కి వద్దాం. It is intellectual సంబంధించిందండి. అది ఇంటలెక్చువల్ సంబంధించింది ఏంటంటే మన బుర్రని ఎంత బాగా ఆలోచిస్తున్నామో, ఎంత లాజికల్గా, రేషనల్గా, use it or lose it అంటాం. మన బుర్రను వాడడం అనేసి మొబైల్ గాన పెట్టేస్తే మతిపోతుంది అనమాట. మీరు కంటిన్యూస్గా మొబైల్ కానీ, వాట్సాప్లు కానీ, లేదనుకుంటే ఇంటర్నెట్కి ఎడిక్షన్ కావడం, లేదనుకుంటే రకరకాల ఓటీటీలో వచ్చే ప్లాట్ఫామ్లకి ఎడిక్ట్ అవ్వడం జరిగితే నీకు ఇరవై శాతం ఆనందం తగ్గిపోతుందండి. అలా కాకుండా బ్రెయిన్ యూజ్ చేసుకుంటూ ఇంటలెక్చువల్గా పజిల్స్ కానీ, లేదనుకుంటే పొడుపు కథలు కానీ, లేదంటే సామెతలు కానీ, లేదనుకుంటే చదువుకోవడం కానీ, లేదనుకుంటే ఒక ప్రాబ్లంని ఎలా విశ్లేషించాలనేది నీ బుర్రతోటి చేసే పని. నీ బుర్ర పని చేయకుండా చేసేది మొబైల్, నీ బుర్ర పని చేయకుండా చేసేది ఓటీటీ, నెట్ఫ్లిక్స్, హాట్స్టార్ లాంటివి. నీ బుర్ర పని చేయకుండా చేసేది మొబైల్లో గేమ్స్. నీ బుర్ర పని చేయకుండా చేసి ఏవైతే ఉన్నాయో అదిగానే ఉండటం అయితే ఇరవై శాతం ఆనందం తగ్గిపోతుందండి.
అలా కాకుండా బుర్రను use it or lose it, నీ బుర్ర పని చేయడానికి సంబంధించిన వాటిలో పెడితే ట్వంటీ పర్సెంట్ ఆనందం అవుతుంది. సో ఫస్ట్ దాంట్లో ట్వంటీ పర్సెంట్, సెకండ్ దాంట్లో ట్వంటీ పర్సెంట్, ఇంకా ఇంకా మూడు ఉన్నాయి చూద్దాం. ఇంకా తర్వాత భావోద్వేగాలండి, emotions, emotional intelligence. First I Q అంటాం, ఎమోషనల్ కోషంట్. సెకండ్ది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటాం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది సరైన పద్ధతిలో వాడుకోవాలి. కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు if you manage your emotions, ఈ ఎమోషన్ అంటే energy plus motion, energy in motion, energy in motion అంటే ప్రతి ఎమోషన్కి నీలో ఒక ఎనర్జీ ఉత్పత్తి అవుతుందండి. అది మంచి ఎమోషన్ అన్నప్పుడు మంచి ఎనర్జీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నవ్వారనుకోండి, బాడీలో మూమెంట్ వస్తుంది, that is the one energy. అది బాగా నవ్వారనుకోండి, బాడీలో మూమెంట్ వస్తుంది, that one energy. ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రేమ, ఆత్మీయత, అనురాగం, ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ, పరోపకారాయ పుణ్య పరపీడనాయ పాపాయ నేను చాలాసార్లు చెప్తుంటాను. అటువంటి ఎమోషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే బాడీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్న నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి, ఉదాహరణకు కోపం, ద్వేషం, పగ, హాస్టాలిటీ, వైరం, లేదనుకుంటే అసూయ, ఈ నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే మీకు ట్వంటీ పర్సెంట్ ఆనందం తగ్గిపోతుందండి. ఈ ఎమోషన్స్ని కరెక్ట్గా చేసుకుని పాజిటివ్ ఎమోషన్స్ని పెంచుకుంటూ నెగిటివ్ ఎమోషన్ తగ్గించుకుంటూ నిన్ను నువ్వు సెల్ఫ్గా మేనేజ్ చేసుకోగలిగితే ఇంకో ట్వంటీ పర్సెంట్ నువ్వు ఆనందం పెరుగుతుంది. అంటే ఇప్పటికీ మూడు ఇరవైలు అరవై పర్సెంట్ ఆనందం పెరగడానికి తరగడానికి కారణాలు పెరుగుతుంది. ఇంకా నాలుగో దానికి వద్దాం, స్పిరిచువాలిటీ అండి. స్పిరిచువాలిటీ అంటే దేవుని దండం పెట్టమని కాదండి ఇక్కడ అర్థం, అదొక వే. దేవుని దండం పెట్టడం కూడా వే, మ్యూజిక్ వినడం that is a spirituality. Nature walking, నేను రోజు పొద్దున్నే గంట ఐదు నిమిషాలు నేను నేచర్లో వాక్ చేస్తుంటాను. మంచి హ్యాపీగా ఉంటుంది. చుట్టూ నెమళ్ళు ఉంటాయి, పక్షులు ఉంటాయి, పిచ్చుకలు ఉంటాయి, అన్నీ నన్ను పలకరిస్తే నేను వాటిని పలకరిస్తాను. నేను అందరికీ I love you చెప్తాను, అవి కూడా నాకు I love you చెప్తాయి. మీకు ఎంత హాయిగా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది. దేవుని దండం పెట్టి దండం పెట్టుకోండి. స్పిరిచువాలిటీ వేరు, రిలీజియస్ ఫీలింగ్ వేరు. రిలీజియస్ ఫీలింగ్ అంటే పూర్తిగా మతపరమైనది. స్పిరిచువాలిటీ అనేది మీరు డిస్కోర్సెస్ వినొచ్చు, ఉపన్యాసాలు వినొచ్చు, ప్రేయర్ చేసుకోవచ్చు, మెడిటేషన్ చేసుకోవచ్చు, మ్యూజిక్ వినొచ్చు, వాకింగ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు. All these are related to spirituality. ఆనందం ఎక్కడుంది వెతికి, ఏది చేస్తే తప్పు, ఏది కాదు, what is the purpose of my life, దానికోసం వెతకడం కూడా స్పిరిచువాలిటీ కింద లెక్క వస్తుంది. నిన్ను నువ్వు తెలుసుకో, దై your self. అహం బ్రహ్మాస్మి అని ఎలాగన్నామో నిన్ను నువ్వు తెలుసుకుంటే aware of your thoughts, aware of your words, aware of your actions, ఈ మూడిట్ల పట్ల అవగాహన నీకు ఉంది అంటే నీకు చేసే పనులు బాగుంటాయి, ఆలోచనలు బాగుంటాయి, మాట్లాడే మాటలు బాగుంటాయి. ఈ మూడు బాగుంటే మీరు బాగుంటారు. ఇక్కడ ఈ మూడు లేని వాళ్ళు నేను చెప్పిన స్పిరిచువాలిటీ ఫీలింగ్స్ ఇవన్నీ లేకపోతే ట్వంటీ పర్సెంట్ ఆనందం తగ్గుతుంది. ఇవన్నీ ఉంటే ట్వంటీ పర్సెంట్ ఆనందం పెరుగుతుంది. ఇంకా లాస్ట్ ఫిఫ్త్ వన్ అండి, ప్రతికూలత.
నెగిటివ్ థింకింగ్ కంటిన్యూస్గా మనకి negative thinking negative thinking negative thinking negative థింకింగ్లో పడిపోతాం. నెగిటివ్ థింకింగ్ నెట్టేయటం పడుతుంది, Positive Thinking పై పైకి వెళ్తుంది. నెగిటివ్ థింకింగ్ నెట్టేయటం పడుతుంది, Positive Thinking పై పైకి వెళ్తుంది. Wanted be positive or negative? నీకు ఎమోషన్స్ నెగిటివ్ పాజిటివ్ ఎలాగో నీ ఆలోచనలు, ప్రతి ఆలోచనకు ఒక శక్తి ఉంటుంది. బాడీలో మాలిక్యూల్స్ అన్నీ కూడా ఆ ఆలోచన విధానంగా స్పందిస్తాయి. నలుగులోకి వెళ్తే భయం వేస్తుంది, భయం వేస్తుంది, భయం వేస్తుంది అని అనుకోండి, అప్పుడే సెకండ్కి మూడు మూడు వందల మీటర్ వేగంతో బాడీ అంతా కూడా ఆ న్యూరో ట్రాన్స్మిటర్స్కి, న్యూరాన్స్కి ప్రసారం చెందిందండి. టోటల్ న్యూరలాజికల్ పాత్వేస్కి ఆ మెసేజ్ అందిందండి. నీలో బ్యాడ్ కెమికల్స్ ఉత్పత్తి అవుతాయి, ఎండోక్రైనల్ సిస్టంలో చేంజెస్ వస్తాయి, ఫిజియాలజీలో చేంజెస్ వస్తాయి, రెస్పిరేటరీ సిస్టంలో చేంజెస్ వస్తుంది, కార్డియోవాస్కులర్ సిస్టంలో చేంజెస్ వస్తుంది, మజిలర్ సిస్టంలో చేంజెస్ వస్తుంది, అండ్ బాడీకి సంబంధించిన అన్ని సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో, మజిలర్ సిస్టమ్ కావచ్చు, రెస్పిరేటరీ సిస్టమ్ కావచ్చు, సర్క్యులేటరీ సిస్టమ్ కావచ్చు, డైజెస్టివ్ సిస్టమ్ కావచ్చు, మీ ఒక్క చిన్న థాట్ తోటి బాడీలో ప్రభావం చూపిస్తుంది. కష్టాలు ఎవరికి రావండి? ప్రతి ఒక్కరికి వస్తాయి. ఆ కష్టాల గురించి రాకముందే విపరీతంగా ఆలోచించే వాళ్ళు ఒక రకం, వచ్చాక నా బతికెలా తగిలిందని ఒక రకం. అంచేతంటే negative thinking, negative thinking, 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 thinking రింగ్లో పడ్డా అనుకోండి, worrying is a ring, worrying is a ring. ఆ రింగ్లో పడ్డంటే సుడిగుండంలో చిక్కుకోలే వాడికి సుఖం ఎక్కడిది, గిలగిల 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 కొట్టుకుంటారనమాట. ఆ గిలగిల కొట్టుకున్న వాళ్ళందరూ కూడా ట్వంటీ పర్సెంట్ ఆనందాన్ని కోల్పోతుంటారు. సో ఈ ఐదులో కరెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా ఉంటారు. ఈ ఐదిట్లకి డబ్బు అక్కర్లేదండి, ఈ ఐదిట్లకి అందంగా ఉండక్కర్లేదండి, ఈ ఐదిట్లకి కీర్తి ప్రతిష్టలు కూడా అక్కర్లేదండి, ఈ ఐదిట్లకి నువ్వు ఏ ఎక్కడ పుట్టావు, ఏ కులంలో పుట్టావు, ఏ మతంలో పుట్టావు అక్కర్లేదండి. ఈ ఐదిట్లకి నీ రీజియన్, అమెరికాలో పుడతాను ఆనందం అని అందరూ అనుకుంటున్నారు. ఆనందం అనే కంట్రీలు ఫిన్లాండ్లో ఉంది, డెన్మార్క్లో ఉంది, జపాన్లో వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు, శతమానం భవతి బతుకుతున్నారు. వాళ్ళందరూ కూడా అమెరికాలో పుట్టిన, అమెరికాలో ఉంటేనే ఆనందం అని అనుకుంటున్నారు చాలామంది. గత పదిహేను ఏళ్ళుగా హ్యాపీనెస్ ఇండెక్స్లో టాప్ వచ్చింది అమెరికా కాదండి, చిన్న చిన్న కంట్రీలు అవన్నీ కూడా. సో ఈ ఆనందం అనేది పెంచుకోవాలనుకుంటే ఈ ఐదు క్వాలిటీస్ని పెంచుకోండి. డెఫినెట్గా మీరు పుట్టిన పుట్టుకకు, మీరు బతికే బతుకుకు, మీ లైఫ్కి పర్పస్ ఏంటనేది తెలుస్తుంది. మీరు ఎప్పుడు కూడా అదే ఆనందానికి ఉంటుంది. హ్యాపీనెస్ అనేది ఒక అద్భుతమైన అనుభూతి అండి. కొంతమంది పిజ్జా తింటే హ్యాపీనెస్ అంటారు, పిజ్జాలకు అలవాటు పడిపోతారు. మందు కొడితే హ్యాపీనెస్ అంటారు, మందుకు అలవాటు పడిపోతారు. ఫోర్నోగ్రఫీ చూస్తే ఆనందం అంటే ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ పడిపోతారు. ప్రతి అలవాటులోనే డోపమైన్స్ రిలీజ్ అవుతాయి, దానికి ఎడిక్షన్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఫిజికల్ యాక్టివిటీ చేయండి, దాన్ని అలవాటు చేసుకోండి, అప్పుడు డోపమైన్ మంచిది. అది మంచి ప్రాణాయామ మెడిటేషన్ చేసుకోండి, డోపమైన్ వస్తుంది, అది మంచిది. మంచి మ్యూజిక్ వినండి, మంచి ఫీలింగ్స్ పెట్టుకోండి. ఈ కారణంగా వచ్చే డోపమైన్ మంచిది. ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఈ డోపమైన్, సెరోటోనిన్ రెండు కెమికల్స్ వల్ల ఏంటంటే మీకు డిప్రెషన్ సంబంధించింది రాదండి. ఇదే సందర్భంలో మీకు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. అప్పుడు పెయిన్ కిల్లర్స్ అవుతాయి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది, పెయిన్ కిల్లర్స్ రిలీజ్ అవుతాయండి. ఎండార్ఫిన్స్ అంటాం. ప్రేమ ఆత్మీయతతో కూడిన కెమికల్స్ రిలీజ్ అవుతాయి, ఆక్సిటోసిన్ అంటాం. ఈ నాలుగు మూడు కెమికల్స్ వల్ల నీ జీవితమే పూర్తిగా మారిపోతుంది. నిరంతరం కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. Feel happy, make others happy. ఉందిలే మంచి గల ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.